Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే బీన్స్ కర్రీ చేస్తున్నాను. ఎలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చేసేసుకుంటున్నాను. పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ, అల్లం, చిన్నుల్లిపాయ మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ మీద బ్యాండీ పెట్టి ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, బాగా తాలింపులు అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటో ముక్కలు అవి కొంచెం సేపు కలుపుకొని అవి ఒక 2 నిమిషాల తర్వాత బీన్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అవి ఒక కప్పు బీన్స్ మూత పెట్టేసుకొని కొంచెం సేపు అయిన తర్వాత తీసేసి కలుపుకొని ఉప్పు, కొంచెం పసుపు బాగా కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసుకున్నాను. చిన్న మంట మీద ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసాను. ఉడికేసింది చూడండి. బీన్స్ కర్రీ అయితే నేను చేస్తున్నాను. కొంచెం కారం వేసుకున్నాను. ఒక స్పూన్ కారం వేసుకొని కలిపేసుకొని కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం కొంచెం చిన్న మంట మీద పెట్టేసుకొని బాగా మగ్గిన తర్వాత మూత తీసేసి ఆల్రెడీ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయ, అల్లం, చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలిపేసుకొని బాగా కలుపుకొని కొంచెం వాటరే తీసుకుంటున్నాను, ఎక్కువ వాటర్ తీసుకోవట్లేదు నేను. ఒక చిన్న టీ కప్ వాటర్ తీసుకున్నాను. బాగా కలుపుతున్నాను. బాగా మిక్స్ అయిన తర్వాత ఒక టీ కప్ వాటర్ వాటికే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. కలిపేసుకొని కొంచెం సేపు తర్వాత చూసాను. 5 నిమిషాల తర్వాత గరం మసాలా కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని కలిపేసుకొని చిన్న మంట మీద బాగా ఉడికించుకొని బాగా ఫ్రై అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.